ఓం Namaste, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మనకి ఈరోజు రెండు ప్రశ్నలు వచ్చినాయండి. ఒకటేమో శ్రీనివాసులు గారి దగ్గర నుంచి, ఇంకొకటి కృష్ణయ్య గారి దగ్గర నుంచి. ఈ ప్రశ్నలు విందాము, వాటికి సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
Venkata Chaganti గారికి నా నమస్కారములు. నా పేరు శ్రీనివాసులు, జమ్మలమడుగు తాలూకా వేప్రాల గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. సార్, అగ్నిహోత్రం వలన ప్రాణవాయువు వెలువడుతుందా? మీరేమన్నా పరిశోధన చేశారా, నిరూపించారా? చెప్పగలరు దయచేసి. నమస్తే సార్.
శ్రీనివాస్ గారు ప్రశ్న విన్నారు కదండి. యజ్ఞంలో ఆక్సిజన్ వెలువడుతుందా, ప్రాణవాయువు వెలువడుతుందా అని ఆయన ప్రశ్న. యజ్ఞం చేసినప్పుడు మీరు ఒకటి గమనించాలి శ్రీనివాసులు గారు, అదేంటంటే వాటర్, నీరు, అది 2200 డిగ్రీల సెంటీగ్రేడ్కి మీరు కనుక తీసుకువెళ్తే అదే స్ప్లిట్ అవుతుంది, హైడ్రోజన్ కింద ఆక్సిజన్ కింద విడిపోతుంది, అక్కడ ఆక్సిజన్ వెలువడుతుంది. సో ఆ టెంపరేచర్ దగ్గర మాత్రమే నీరు అట్లా సెపరేట్ అవుతుంది. అలా కాకుండా ఏమన్నా కెమికల్స్ ఉన్నాయనుకోండి, ఆ కెమికల్స్ని అంటే రసాయనిక పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా మనము ప్రాసెస్ ద్వారా ఆక్సిజన్ని మనం దాని నుంచి తీసుకురావచ్చు. అంతేకాకుండా ఎలక్ట్రాలసిస్ అంటే ఏంటంటే నీటిలో విద్యుత్తును ప్రసరింపజేసి ఆక్సిజన్ విడుదల చేయించవచ్చు, ఇది కూడా ఉంది. సో యజ్ఞం చేస్తున్నప్పుడు ఏమవుతుంది? యజ్ఞం చేసేటప్పుడు అమితమైన వేడి పుడుతుంది అక్కడ. ఆ టెంపరేచర్లు మీకు ఎక్కడి దాకా తీసుకెళ్ళచ్చు అన్నది ఇంపార్టెంట్. అది కనుక 2200 డిగ్రీ సెంటీగ్రేడ్కి వెళ్ళింది అనుకోండి, అక్కడ ఏ పదార్థాలు అయితే నీటిని విడుదల చేస్తున్నాయో ఆ పదార్థాలు స్ప్లిట్ అవుతాయి అన్నమాట అక్కడ. అంటే ఇప్పుడు మీరు మండిస్తున్న పదార్థాలు ఏవైతే యజ్ఞ సామాగ్రి వేస్తున్నారో దానిలోంచి మీకు ఏ ఏ పదార్థాలు బయటకు వస్తాయన్నది ఇంపార్టెంట్. వాటిల్లో కనుక ఆక్సిజన్కి సంబంధించిన ఉండి ఈ టెంపరేచర్లకి అది సెపరేట్ అయితే ప్రాణవాయువు విడుదలవుతుంది. అది అయితే ఇలా విడుదలవుతుంది కదా, ఇంకేముంది ప్రాణవాయువు ప్రొడ్యూస్ చేసేస్తున్నాం కదా అంటే అది అంత సులభం కాదు. యజ్ఞ ప్రక్రియ అనేది రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటిల్లో తప్పకుండా మంచి చేసి విడుదలవుతాయి, కానీ ఆక్సిజన్ని విడుదల అవ్వాలన్న రూల్ ఏం లేదు అక్కడ. పైగా విడుదల ఏం చేసుకుంటాం మనం? ఆల్రెడీ మనకి 20% ఉంది ఆక్సిజన్ బ్రహ్మాండంగా ప్రపంచం అంతా. ఆ 20%తో మనం హాయిగా బతికేస్తున్నాం. అనేక ప్రాణులు, అనేక జీవరాశులు, చెట్టు చేమలు అన్నీ బతుకుతాయి. సో అంతకంటే ఆక్సిజన్ అవసరం ఉండదు.
అయితే ఆక్సిజన్ ఎక్కువైతే కనుక ఇంకా ప్రమాదం కూడా ఉంటుంది అన్నమాట. సో అందుకని ప్రాణవాయువు విడుదలవ్వాలి అంటే విడుదలైన ప్రాణవాయువుని మనం యూటిలైజ్ చేసుకుంటున్నామా, మనం ఉపయోగించుకుంటున్నామా అనేది ఇంపార్టెంట్ అనమాట. సో విడుదలైతే అవుతుంది ఎప్పుడు టెంపరేచర్ని బట్టి, పదార్థాలు వేసిన పదార్థాలను బట్టి. ప్రతిసారి అవ్వాలి లేదు. చిన్న యజ్ఞకుండం పెట్టుకొని మీరు చేస్తున్నారు అనుకోండి, అక్కడ టెంపరేచర్ 600 డిగ్రీలో, 500 డిగ్రీలో, 300 డిగ్రీలో రావచ్చు. అప్పుడు ప్రాణవాయువు విడుదల అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఏ పదార్థం వేస్తున్నామో ఆ పదార్థంలో ఉంచి ఆక్సిజన్ విడిగా వస్తుందా అన్నది ఆ టెంపరేచర్ని బట్టి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక గొప్ప శాస్త్రం అన్నమాట. సో విడుదల అయ్యే కావాలి అనుకున్నప్పుడు మనం చేయొచ్చు, అట్లా యా చేయొచ్చు. కానీ అవసరం ఉందా? అవసరం లేదు. ఉన్న ప్రాణవాయువు సరిపోతుంది. కాకపోతే ఏంటంటే వేరే వాయువులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఒక కారు వెళ్ళింది అనుకోండి మీ ఇంటి ముందు నుంచి, అది విడుదల చేసే వాయువులు చాలా హానికరంగా ఉంటాయి అన్నమాట. వాటిని పారద్రోలేందుకు యత్నం చేయాలి. అలానే ఆ చుట్టుపక్కల ఎక్కడ ఫ్యాక్టరీలు ఉన్నాయి, అవన్నీ ప్రొడ్యూస్ చేసే కాలుష్యం చాలా ఉంటుంది, వాటిని పారద్రోలడానికి యజ్ఞం చేయాలి. యజ్ఞం చేసినప్పుడు ఈ వాయువులు ఆ వాయువులను పారద్రోలుతాయి. సో దాంతో ఏమవుతుందంటే మీకు స్వచ్ఛంగా ఉంటుంది వాతావరణం. సో అప్పుడు మీకున్న ఆక్సిజన్ చక్కగా సరిపోతుంది, ఎక్కువే అవుతుంది కూడా. సో మీరు చూడండి, ఇప్పుడు గాలి మనం పీల్చుకున్నాం అనుకుందాం. సో మనం ఒక అందాజాగా ఒక 100 ml పీల్చుకున్నాం అనుకో, ఆ 100 mlలో ఆక్సిజన్ మొత్తం మనం తీసుకోం, దానిలో 20 ml oxygen ఉంటుంది, 80 ఏమో ఇంకా నైట్రోజన్ మిగతా గ్యాస్లు అన్నీ ఉంటాయి. సో ఈ ఆక్సిజన్ని, ప్రాణవాయువుని 20 ml మనం పీల్చుకోం, దానిలో కొంతే పీల్చుకొని మళ్ళీ బయటికి కూడా వదిలేస్తాం. సో ఆక్సిజన్ తీసుకుంటాము, ఎంత తీసుకుంటామో దాని నుంచి కొంత మనం ఉపయోగించుకొని మిగిలిన మళ్ళీ బయటకు వదులుతాం. సో ఇది ఆక్సిజన్ ప్రాసెస్ అన్నమాట. సో అందుకని మనకి ఆక్సిజన్ సరిపడా ఉంటే సరిపోతుంది. వాతావరణం కనుక నిర్మలంగా ఉండి మనం దాన్ని శుద్ధి చేసుకుంటూ ఉంటే ఎప్పుడు ఉన్న ఆక్సిజన్ చాలా ఎక్కువ. అదండి మీ ప్రశ్నకు సమాధానం. ఇప్పుడు కృష్ణయ్య గారి ప్రశ్నకి వెళ్దాం.
ఓం నమస్తే. నేను ఆర్య సమాజము వ్యక్తిని. గౌరవనీయులైనటువంటి Venkata Chaganti సరస్వతి గారికి, శాస్త్రి మునగాల గారికి నమస్కారములు. నా పేరు కృష్ణయ్య, వేపరాల గ్రామము, మైలవరం మండలము, కడప జిల్లా. మనుష్యులు మట్టి నుండి వచ్చారని నేను అనుకున్నాను సత్యార్థ ప్రకాశంలో చదివి. కానీ మీరు భూమి మీదనే పుట్టారు అని అన్నారు. ఎలాగో పూర్తిగా వివరించాలని కోరుచున్నాను. ఇది నా యొక్క మనవి.
మొదటి ప్రశ్న ఆయన అడుగుతున్నది ఏంటంటే, ఇప్పుడు మనుష్యులు మట్టి నుంచి కాదా వచ్చింది, మీరేమో మనుషులు అలానే పుట్టేశారని చెప్తున్నారు, మరి నేను సత్యార్థ ప్రకాశం చదివాను, అందులో మట్టి నుంచి వచ్చినట్టుగా ఉంది అని అంటున్నారు. నాకు తెలిసి సత్యార్థ ప్రకాశంలో అటువంటిది లేదండి, ఎక్కడన్నా పొరపాటు అయి ఉంటుంది మీరు చదివింది. మొట్టమొదట మనుషులు పుట్టినప్పుడు, నేను మాట్లాడేది మొట్టమొదట సృష్టి జరిగినప్పుడు, అప్పుడు మనుషుల్ని యువకులుగా పుట్టించాడు పరమాత్మ. సో వాళ్ళందరి శరీరాలు తయారైంది ఈ మట్టితోనే. అది మనం ఇప్పుడు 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 మనం మానవ జన్మ చూస్తున్నాం కదా, ఎలా పుడుతున్నారు ఏంటని. మనం మట్టి తీసుకొచ్చి మనం బొమ్మలు చేసి దానిలో ప్రాణం పోయట్లేదు కదా. సో ఈ శరీరం మట్టి అన్నప్పుడు ఈ శరీరం నుంచి పుడితే కనుక అది కూడా మట్టి నుంచి పుట్టినట్టే లెక్క, అది లెక్క. సో అలా అనుకోవాలి. కానీ ఆది సృష్టి ఏదైతే జరిగిందో పరమాత్ముడు చేసినప్పుడు కూడా ఈ మట్టి అవసరం అవుతుంది, శరీరానికి మట్టి అవసరం అవుతుంది అన్నప్పుడు అవసరం అవుతుంది అంతే. సో అలానే మళ్ళీ జన్మలు జన్మలు వస్తున్నాయి అన్నమాట. కానీ మొట్టమొదటి జన్మ తల్లిదండ్రులు లేకుండా పుట్టారు, వాళ్ళని పుట్టించడం పరమాత్మ చేసింది. సో అవన్నీ అయోనిజులు అనమాట. సో అది ఎంతమంది పుట్టారంటే ఓ లక్షల్లో పుట్టారు, ఒక ప్రాణి కాదు పుట్టింది.
ఇక ఇంకో రెండో ప్రశ్న, గత మనిషిని గత జన్మ కర్మఫలములు ఈ జన్మ కారణమైతే ఒక జన్మ కర్మఫలముల లేక అంతకుముందు జన్మలలోనివి కూడా రావచ్చునా? వివరించాలని మనవి.
గత జన్మలో చేసిన కర్మలకు మూలంగా మనకి ఈ జన్మ వచ్చిందా, లేకపోతే అనేక జన్మలు చేసిన మటుకు వచ్చిందా అంటే ఇలా తీసుకోండి. మీరు ఎప్పుడు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీ దగ్గర 1 కోటి రూపాయలు ఉన్నాయనుకో, ఆ కోటి రూపాయలని ఒక్క రోజులో మీరు వినియోగించాలి. దేనికోసం? కేవలం తినడానికి కోసం అని. మీరు 1 కోటి రూపాయలతో తిండి తినలేరు. ఎవరినైనా మోసం చేస్తే తప్పితే మనం కోటి రూపాయలు ఇచ్చి ఒక ఇడ్లీ కొనలేము. సో మనకి కావాల్సిన పదార్థాలు తీసుకునేటప్పుడు ఎంత కావాలో అంతే తీసుకుంటాం, మిగిలింది అలా పెట్టుకొని మళ్ళీ రేపటికి ఎల్లుండికి అట్లా ఉపయోగిస్తాం. ఉత్తి భోజనమే కాకుండా బట్టలు, వస్తు సామగ్రి అన్నింటినీ కొన్నా కానీ కొంత డబ్బు మిగులుతుంది. సో ఇలా మీకు ధనము మీ దగ్గర ఉన్న దాన్ని వినియోగించేటప్పుడు దేనికి దేనికి వినియోగించాలో మీరు ఆలోచించి వినియోగిస్తారు. లేకపోతే మిమ్మల్ని అమాయకులు అనాలి, లేకపోతే తెలివి లేని అనాల్సి వస్తుంది. కాబట్టి మీరు డబ్బుని ఎలా అయితే వినియోగిస్తారో అలానే ప్రతీదీ కూడా వినియోగిస్తారు. ఇక మీరే ఇట్లా చేస్తున్నప్పుడు పరమాత్మ కూడా మనం చేసిన కర్మలకి ఏ ఏ జన్మలు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అన్నది కూడా ఆయన సిద్ధాంతం ఉంటుంది. కాబట్టి అలానే మనకి జన్మలు వస్తాయి.
సో అది మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి అనేక జన్మలు ఫ్లో అవుతాయి. కొన్ని కొన్ని మానవ జన్మలతో ఆ కర్మలు సమాప్తం అవ్వవు. కాబట్టి కొన్ని మనము జంతు జాలాలు, జీవవృక్షాల్లాగా మనం పుడుతూ ఉంటాము, మళ్ళీ మానవ జన్మకు వస్తాం. సో అనేక జన్మల తర్వాత మానవ జన్మ వస్తుంది, లేకపోతే ఒక మాట మానవ జన్మ తర్వాత వెంటనే మానవ జన్మ వస్తుంది. అదంతా ఏంటంటే మీ యొక్క పుణ్యము పాపము ఏ కర్మలు ఉంటాయో ఆ కర్మలు బట్టి. సో ఈ ప్రశ్నకి మీకు సమాధానం వచ్చింది. ఇంకా మీ మూడో ప్రశ్న,
ఇంకా యజ్ఞ రూపంలో పుణ్యకార్యములు పెద్దగా ఉన్నవి వివరించాలని కోరుతున్నాను.
యజ్ఞాలు పుణ్యకార్యాలు చేయడానికి మంచి మంచి యజ్ఞాలు ఏం చేయాలి ఏమిటి అని. అది మనకి యజ్ఞాలు అనేక రకాలండి. సో ఈ వీటిల్లో మనకు నైమిత్తికాలు అంటే ఎప్పటికప్పుడు ఏం చేసుకోవాలని ఉండే యజ్ఞాలు ఉంటాయి. ఇప్పుడు గృహప్రవేశం చేసాం అనుకోండి, అది ఒక రకంగా. అలా కాకుండా నామకరణం చేసాం, అదొక యజ్ఞం. అలానే మన కర్మలు ఏవైతే షోడశ కర్మలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా మనకి రకరకాల యజ్ఞాలు. అవి కాకుండా మనకి సమాజం కోసము ఈ ప్రపంచం కోసం చేసేవి యాగాలు అంటారు. వాటన్నిటిని కూడా రకరకాల యాగాలు చేయడానికి సిద్ధపడాలి. వాటికి పండితులు కావాలి, యాగాలు చేసే నిష్ణాత ఉన్నవాళ్ళు కావాలి, అలానే సామగ్రి కావాలి, వీటన్నిటికీ ధనం కావాలి. సో ఈ ధనాన్ని మనము అందరి చేత ఏకత్రితం చేసి మనం చేయగలం. సో ఈ యజ్ఞాల గురించి తెలుసుకోవాలి అంటే మీకు నా వెబ్సైట్లో vedas.usలో కానీ, vedas.worldలో కానీ, లేకపోతే vedasworld.orgలో కానీ ఈ మూడింటిలోనూ మీకు దొరుకుతాయి అన్నమాట, చదవచ్చు. కాకపోతే నేను ఆంగ్లంలో రాశాను, సో తెలుగులో కొద్దిగా కష్టంగా ఉండొచ్చు. ఇంకా నేర్చుకోవాలి అంటే కనుక యజ్ఞాల ప్రక్రియను ఒక్కొక్కటి నేనే ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో అది నేను ఎట్లయినా వచ్చే సంవత్సరం లోపల మా స్టూడెంట్స్, యూనివర్సిటీ స్టూడెంట్స్ కొంతమంది వాటి మీద ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి నేర్పించేటప్పుడు అవన్నీ వీడియోల రూపంలో కూడా తయారు చేసి పెడతాను. ఇంకా మీ నాలుగో ప్రశ్న.
నేను 1993 నుంచి ఆర్య సమాజ సత్సంగము, భక్తి గీతాల రచన, గానం చేస్తుంటాను. మీ బోధనలు వింటుంటే నేను కూడా ఇటువంటి విద్య నేర్చుకోవాలని కోరిక కలుగుతుంది. నాకు వయస్సు లేదు, అయినా మీ యొక్క ధైర్యము, మీ యొక్క పాండిత్యము ఎవరికి లేదనుకొని అత్యద్భుతంగా మీరు చెబుతూ ఉంటే నా యొక్క మనస్సు గగురుపాటు కలిగినటువంటి అంత గొప్పగా మీరు నాకు అనిపించారు. ఏవైనా ఉత్తమ మార్గాలు ఉంటే వివరించాలని నేను కోరుతున్నాను.
యా, ఇప్పుడు మీరు వేదం నేర్చుకోవాలి, లేకపోతే ఈ జ్ఞానాన్ని పొందాలి, ఈ పర్టికులర్ జ్ఞానము అని మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి తపస్సు మార్గం. తపస్సు చేయాలి. తపస్సు చేయటం అంటే ఏంటంటే మనము మన నిత్య కార్యక్రమాల్లో కొన్నింటిని వదులుకోవాలి. అవి వదిలేసుకొని మనం కేవలం దీని మీదే ఫోకస్ చేయాలి. మీరు వయసు అయిపోయింది నాకు, ఇప్పుడు నేను చేయగలనా అని అంటున్నారు. ఇప్పుడు మా యూనివర్సిటీలో చదువుతున్న వాళ్ళు 70 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే 20 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలా ఇంత వేరియేషన్లో మనకి స్టూడెంట్స్ ఉన్నారు, విద్యార్థులు. అలాంటప్పుడు మీరు కూడా నేర్చుకుంటే ఏమీ సమస్య కాదు. మీరు సత్యార్థ ప్రకాశం నేర్చుకుంటా అంటున్నారు, అది జ్ఞాన భండాగారం. సత్యార్థ ప్రకాశాన్ని మీరు చదివితే అద్భుతమైన విషయాలు ఉన్నాయి అందులో. సో అది చదవండి. అది మీరు ఎట్లైనా చదువుతున్నా అంటున్నారు, కానీ చదవటమే కాకుండా డిస్కషన్ చేయాలి. అంటే అలాగా సత్యార్థ ప్రకాశం చదివిన వాళ్ళతో కూర్చొని ఒక చాప్టర్ తీసుకోండి. మొట్టమొదటి సముల్లాసం తీసుకున్నారు అనుకోండి, దాని మీద మనం ఈ శనివారము, ఆదివారము, శుక్రవారము కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి ఒక రోజు నిర్ణయించుకొని మీరు ఇంకొకళ్ళు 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 అలా వాళ్ళందరినీ కూడా చదవమని చెప్పండి. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ వాళ్ళని మీరు తీసుకొచ్చి ఆ రోజు సత్సంగం చేయండి. మీరేమనుకున్నారు మొదటి సముల్లాసంలో మీకు అర్థమైంది ఏంటి, అప్పుడు ఇంకొకళ్ళు వాళ్ళకి అర్థమైంది ఏంటి, ఇంకొకళ్ళు వాళ్ళకి అర్థమైంది ఏంటి చెప్తారు. మీరు ఒకళ్ళనొకళ్ళు వినాలి, ఒక్కొక్కళ్ళు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మాట్లాడాలి. అప్పుడు ఏమవుతుంది, అలా మాటల్లోనే మీకు జ్ఞానం పెరుగుతుంది. వేరే వాళ్ళు కూడా అదే చదివారు కాబట్టి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అరే నేను ఇది గ్రహించుకోలేకపోయానే, ఆయన బాగా గ్రహించాడు, అయితే ఆవిడ బాగా గ్రహించుకుంది అని మీరు అర్థం చేసుకున్నప్పుడు మీరు ఆ పంతాలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు అన్నమాట. తప్పకుండా ఈజీ అవుతుంది కృష్ణయ్య గారు, పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే మానవుడికి మానవ జన్మే జ్ఞానం పొందటానికి. అలాంటప్పుడు అదే పర్పస్గా ఉన్నప్పుడు ఆ కార్యక్రమమే మనం చేయాలనుకున్నప్పుడు ఇంకా దానికి తిరిగే ఉంటుంది చెప్పండి. సో మీరు డిస్కస్ చేస్తూ ఉండొచ్చు, మాట్లాడుకోవాలి, ప్రశ్న జవాబుల రూపంలో మీరు ఉండాలి. సో అది చాలా సులభమైన పద్ధతి. అలా కాకుండా లేదు నేను పుస్తకం చదివి నేను జ్ఞానం పొందుతానంటే అదొక పద్ధతి. కానీ డిస్కషన్లో ఏమవుతుందంటే తొందరగా జ్ఞానము పొందవచ్చు అన్నమాట. సో అది గురు శిష్యులు అట్లానే ప్రశ్నలు సమాధానాలతోనే చెప్పుకునేవాళ్ళు. మీరు కూడా ఈ రోజుల్లో మీరు ఇప్పుడు నాకు వయసు అయిపోయింది అనుకుంటున్నారు కాబట్టి అనుకుంటున్నారు, మీకు అవ్వలేదు, యాక్చువల్లీ బాగానే ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు మీరు. సో మీరు ప్రయత్నం చేయండి ఇలా డిస్కషన్లో. ఎవరు రారండి వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే శోధించండి, దొరుకుతారు.
ఏ కొద్దిగా దొరికినా సరే. లేదు మీరే చెప్పడం ప్రారంభించండి. మీ దగ్గర ఉన్న నాలెడ్జ్ని, మీ దగ్గర ఉన్న జ్ఞానాన్ని సత్యార్థ ప్రకాశం బాగా చదువుతూ చదువుతూ ఒక్కొక్క పేజ్ జాగ్రత్తగా చదివి మీ నోట్స్ మీరు రాసుకొని మీ మైండ్లో మీరు పెట్టుకొని మీరు చెప్పండి వినేవాళ్ళకి. సో వాళ్ళు విన్నారనుకోండి, వాళ్ళు బాగుపడతారు. ఒకవేళ మీరు ఒక్కళ్ళే చెప్తున్నారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ పెద్దగా లేదనుకోండి, వస్తారు, ఎవరో ఒకళ్ళు వస్తారు. ఎందుకంటే అదే మరి వేదం యొక్క విచిత్రమైన విషయం ఏంటంటే ఆ నెసెసిటీ, ఆ జ్ఞానం కావాలనుకునే వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. అలానే మీరు కూడా అలానే వాళ్ళ వైపు వెళ్తారు. ఇది సత్యం. కానీ ప్రయత్నం చేయాలి, గొప్ప ప్రయత్నం చేయాలి. మహర్షి గారు చెప్పారు ఏంటంటే, ఏదన్నా అద్భుతమైన కార్యక్రమం చేయాలంటే చాలా గొప్ప ప్రయత్నం చేయాలి. అంత గొప్పగా చెప్పారంటే ఆయన, గొప్పగా అంటే చాలా గొప్పగా అంటే ఏంటంటే మీరు దాని మీద అత్యంత కృషి పెట్టాలి. కృషి పెట్టాలంటే బీపీలు పెంచేసుకోక్కర్లేదు. అందుకని కృషి పెట్టాలంటే శోధించటం, శోధించి సాధించటం ప్రయత్నపూర్వకంగా అవుతుందండి, సాధ్యం. ఇవన్నీ మీ ప్రశ్న సమాధానం. ఉంటానండి. ఓ.